मैग <laughs> कटले <laughs> ఈ కాలంలో ఒక సమస్య ప్రాబ్లం ఇది దాదాపు ఒక మార్కెట్ ప్రైజ్ రిజిస్ట్రేషన్ ప్రైజ్ ఒక పదమూడు లక్షలు దాదాపు ముప్పై మూడు లక్షలు బేసిక్ ఉన్న ప్రైజ్ ముప్పై లక్షలు దీన్ని అత్యధికంగా దాదాపు అరవై లక్షల రూపాయలు అమ్మి అరవై లక్షల పైసలు আল নকি

అంక్రోచ్మెంట్ జరిగింది దాదాపు లోకల్ చేసేసారు అందులో క్రియేట్ చేసి ఇబ్బందులు మేజర్ ఏంటంటే ఇక్కడ ఒక కన్వర్ట్ కావాలి బ్రిడ్జ్ కావాలి ఆ బ్రిడ్జ్ ఒకటి నేను చెప్పి మాట్లాను ఈ వరదలు తగ్గగానే సేవించి కలెక్టర్ కూడా ఏంటంటే ఇది మనం ముందున్న ఇదేనండి ఎవరు చేశారు ఏం చేశారని మేము పొలిటికల్గా మేము మాట్లాడుతూ ప్రస్తుతం ఇక్కడికి వచ్చింది ఎంత ప్రిపరేషన్ ఉంది ఇన్ఫ్యాక్ట్ వరదలో మనకి ముగ్గు గురైతే ఇప్పుడు దాకా వరదలకే ముమ్ము ముప్పు గురైన అది కాకుండా కాలనీలో పిల్లల్లోకి వస్తే ఎంత రెడీ వేస్తుంది ఎంత కొంచెం సమస్యలు తెలుసుకోవాలి ఇవన్నీ ఒకసారి వరద ము తగ్గగానే ఒకసారి వీటికి సమస్య పరిష్కారం తీసుకుని శాస్త్ర పరిష్కారం అనేది వరదాయిని మెట్ట ప్రాంతానికి తమ్మడి పూరు కూడా మారింది మొత్తం పొడి కానీ ఏ పని మీరు ఆధునికీకరణం ఆధునీకరణ అనేది కదా పెట్టింది గత ఐదు సంవత్సరాలు కాదు కాలువలు పొడిగింది ఏం చేసేటోజీ కూడా అన్నెందుకంటే ఇప్పుడు ఇద్దరు వైసీపీ పెట్టినానికి వేదిక చేసుకునేంచి వాళ్ళు అన్న ప్రతి మాటకి వాళ్ళు సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు ఏం చేశారు వాళ్ళు ఏ స్థాయిలో పెట్టారు మీకు చాలా విషయం మీకు